Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much. నమస్కారాలండి. ఈరోజు మీ మొబైల్లో ఉన్నటువంటి క్రోమ్ కానీ లేకపోతే గూగుల్ బ్రౌజర్ కానీ లేకుంటే ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో సెర్చ్లో UDISE PLUS అని క్లిక్ చేయండి. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి UDISE PLUS స్టూడెంట్ మాడ్యూల్ మీద క్లిక్ చేయండి. స్టూడెంట్ మాడ్యూల్లోకి లాగిన్ అవటానికి ఈ ప్రాసెస్. స్టూడెంట్ మాడ్యూల్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా చూపిస్తుంది. సెలెక్ట్ స్టేట్ టు లాగిన్ అంటుంది. సెలెక్ట్ స్టేట్ వద్ద సెలెక్ట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ సెలెక్ట్ చేసుకొని అక్కడ కనిపిస్తున్న గో మీద క్లిక్ చేయండి. గో మీద క్లిక్ చేసిన వెంటనే UDISE plus S T M S login for Andhra Pradesh అని చూపిస్తుంది. ఇక్కడ యూజర్ ఐడి వద్ద మీ పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇవ్వండి. పాస్వర్డ్ వద్ద మీరు ఏదైతే పాస్వర్డ్ వాడుతున్నారో ఆ పాస్వర్డ్ ఇచ్చేసి అక్కడ కనిపిస్తున్న క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన పాఠశాల యొక్క లాగిన్లోకి వెళ్ళడం జరుగుతుంది. అపార్ ఐడి అనేది కొత్త విద్యార్థులకి ఎలా క్రియేట్ చేయాలి, ఈ సంవత్సరం ఒకటో తరగతి చేరిన విద్యార్థులకి మనం అపార్ ఐడి అనేది ఎలా క్రియేట్ చేయాలి అనేది ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఇందుకు మీరు ముందుగా మీ పాఠశాల లాగిన్లోకి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి అంటే స్కూల్ లాగిన్లోకి లాగిన్ అయిన వెంటనే ఈ విధంగా మీకు చూపిస్తుంది. ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు రెడ్ కలర్లో కనిపిస్తున్న దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీ పాఠశాల స్కూల్ డాష్ బోర్డ్ చూపిస్తుంది. డాష్ బోర్డులో క్లాసుల వారీగా ఏ ఏ క్లాసులో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, తర్వాత టోటల్ స్టూడెంట్స్ ఎంత, ఇన్కంప్లీట్ అంటే మనం ఇక్కడ ఇన్కంప్లీట్లో ఎవరు లేకుండా ఉండాలి అంటే మన పాఠశాలలో జీపీఈపీ ఎఫ్ఈలు మూడు కంప్లీట్ అయ్యి ఉన్నప్పుడే ఇక్కడ అపార్ ఐడి అనేది ఎప్పుడు జనరేట్ చేయగలుగుతామంటే మీ పాఠశాలలో ఉన్నటువంటి అన్ని తరగతుల విద్యార్థుల అందరి విద్యార్థుల జీపీఈపీ ఎఫ్ఈలు అనేది కంప్లీట్ చేసినప్పుడు మాత్రమే అపార్ ఐడి జనరేట్ అవుతుంది. గమనించగలరు, జీపీఈపీలు ఒక్క విద్యార్థిది పెండింగ్ ఉన్న అపార్ ఐడి అనేది జనరేట్ కావడం జరగదు.
జనరేట్ కాదు. అందరి విద్యార్థుల యొక్క అపార్ ఐడీలు జనరేట్ చే చేయాలి అంటే విద్యార్థుల అందరి జీపీఈపీఎఫ్ఈలు ముందుగా కంప్లీట్ చేసి ఉండాలి. కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే మీరు ఏం చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి అపార్ మాడ్యూల్లోకి వెళ్ళాలి. అపార్ మాడ్యూల్ అపార్ మాడ్యూల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు అపార్ మాడ్యూల్ చూపిస్తుంది. డెస్క్టాప్ తీసేసిన ఓకే, ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ సెలెక్ట్ క్లాస్ దగ్గర ఏ క్లాస్లో అయితే మీరు అపార్ ఐడి చేయని విద్యార్థులు ఉన్నారో దాని మీద సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ సెక్షను ఆల్ అని క్లిక్ చేసుకొని గో మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి ఆ క్లాస్లో ఉన్నటువంటి ఎన్రోల్మెంట్ చూపిస్తుంది, ఎంతమందికి జనరేట్ చేసామో చూపిస్తుంది. ఒకరికి ఆల్రెడీ జనరేట్ చేస్తున్నారు, ఒకరికి రిక్వెస్ట్ పెట్టున్నారు, ఇంకా not applied three ఉంది. Not applied వారు ఎవరైతే ఉంటారో ఇక్కడ వారి పేర్లు అనేది మనకి చూపించడం జరుగుతుంది. ఇక్కడ రిక్వెస్టెడ్ అంటే మనం అప్లై చేస్తున్నాము, నిన్న అప్లై చేస్తున్నాం కాబట్టి అక్కడ డేట్ చూపిస్తుంది. ఇక్కడ స్టేటస్ దగ్గర అపార్ not applied వారిని మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఆ విద్యార్థుల్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎవరికైతే మనం not generated అని చూపిస్తుందో, not applied అని చూపిస్తుందో అలాంటి విద్యార్థుల్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విద్యార్థి పేరు ఎదురుగా ఎవరికైతే మనం ఇంతవరకు అప్లై చేయలేదు ఆ విద్యార్థి పేరు ఎదురుగా జనరేట్ అని చూపిస్తుంది. అప్లై చేసాం కాబట్టి, ఈ రిక్వెస్ట్ పెట్టాం కాబట్టి వీరి దగ్గర యాక్షన్లో ఇంకా జనరేట్ అని చూపించదు, వారికి ఆల్రెడీ అప్లై చేస్తున్నారు. ఆల్రెడీ జనరేట్ అయిన వాళ్ళు కూడా ఇక్కడ ఏమీ చూపించదు. మనం ఇప్పుడు జనరేట్ కాని వారికి మనం జనరేట్ చేయాల్సి ఉంటుంది. జనరేట్ మీద మీరు క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఈ విధంగా అక్కడ విద్యార్థి పేరు, విద్యార్థి pen number, date of birth, తదుపరి జెండర్, ఏ క్లాసు, మొబైల్ నెంబరు, తర్వాత father name, mother name, Aadhaar అన్నీ చూపిస్తుంది. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే student name as per school రికార్డులో ఉన్న పేరు, Student name as per school record ఇది. అదేవిధంగా ఇక్కడ యాజ్ పర్ ఆధారు ఈ కరెక్ట్గా స్పెల్లింగ్ కానీ స్పేసెస్ కానీ అన్నీ సేమ్గా ఉండాలి. డేట్ ఆఫ్ బర్త్ అంటే ఆల్రెడీ వెరిఫికేషన్ అనేది మీరు చేస్తున్నారు కాబట్టి ఆధార్ వెరిఫికేషన్ అయినా కూడా పేర్లు మటుకి రెండు యాజ్ పర్ స్కూల్ రికార్డులో ఉన్న పేరు, ఇక్కడ నేమ్ యాజ్ పర్ ఆధార్ రెండు సేమ్ మ్యాచింగ్ ఉండాలి. ఏవైనా తప్పు ఉన్నట్లయితే అపారు జనరేట్ కాదు. ఓకే, ఇక్కడ జనరేషన్ కోసం మనం ఏం చేస్తామంటే కన్సెంట్ ఫామ్ ఉంది కదా, ఫామ్ నింపుకుంటారు. ఇదే కన్సెంట్ ఫాము. ఈ ఫామ్లో ఎలా మీరు డీటెయిల్స్ రాశారో అక్కడ ఐ అంటే అక్కడ ఫాదర్ కానీ మదర్ పేరు కానీ గార్డియన్ పేరు కానీ అక్కడ ఎంటర్ చేసి సెలెక్ట్ దగ్గర వారు ఫాదరా మదరా లీగల్ గార్డియన్ అనేది వారి పేర్లు ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను నేను. ఇక్కడ ఎవరైతే మనకి కన్సెంట్ ఫామ్లో సైన్ చేశారో వారి పేరు, ఇక్కడ కనిపిస్తున్న వారి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అదేవిధంగా వారు ఆ పాపకి లేదా బాబుకి మదర్ అవుతారా, మనం ఎంటర్ చేసేది అది ఆధార్ కానీ లేకపోతే పాన్ కానీ లేదా ఓటర్ ఐడి ఏదైనా సరే ఇవ్వచ్చు. అదేవిధంగా అవి ఎంటర్ చేసిన తర్వాత ప్లేస్ ఆఫ్ ఫిజికల్ కాన్సెంట్, వారి కాన్సెంట్ వారి అక్కడ విలేజ్ పేరు అనేది అక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ డేట్ ఆఫ్ ఫిజికల్ కన్సెంట్ అనేది ఒక నెల లోపే ఉండేటట్టు చూసుకోండి. నెల కన్నా ఎక్కువైతే తీసుకోదండి. మనం ఫస్ట్లో జాయిన్ అయినప్పుడే కాన్సెంట్ లెటర్ తీసుకుంటే ఇప్పటికి రెండు నెలలు దాటిపోతుంది కాబట్టి అది జనరేట్ కాదు. అందుకని ఒక నెల ఈ రోజుకి మీరు పూర్తి చేసే మీరు అపార్ ఐడి క్రియేట్ చేసే ఆ సమయానికి ఒక నెల లోపు ఉండేటట్టు ఇక్కడ డేటు నోట్ చేయండి. చేసిన తర్వాత ఇంకా కింద కనిపిస్తున్న సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కన్ఫామ్ అని చూస్తుంది. ఏదైనా మిస్టేక్ ఉంటే క్యాన్సిల్ మీద క్లిక్ చేసుకోండి, లేకుంటే కరెక్ట్గా ఉంటే కన్ఫామ్ మీద చేయండి. ఇక్కడ next request for APAAR I D has been submitted successfully, APAAR I D will be generated within few hours అని వస్తుంది. ఈ విధంగా అపార్ ఐడి జనరేట్ చేయటం మీరు చూస్తున్నారు.